వరద నీటితో అడవి మొత్తం మునిగిపోయింది. పక్షులన్నీ ఎత్తైన ఒక చెట్టు మీద నిలబడి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఇప్పుడెక్కడికెళ్లాలో ఎలా బతకాలో వాటికి అర్థం కావడం లేదు. పక్షులు దిగాలుగా ఉన్నాయి. ఎప్పుడూ రాని వరద ఈసారి మన అడవికి వచ్చింది. మన జీవితాలను సర్వనాశనం చేసింది. ఇప్పుడు మన నివాసం ఎక్కడా, మన బతుకెలా?
నేను వేటకు వెళ్ళినప్పుడు కొండ మీద ఒక గుహను చూశానని చెప్పిన విషయం మీ అందరికీ గుర్తుందా? ఇప్పుడు ఆ గుహను గురించి మాట్లాడుకోవటం అంత అవసరమా దేవా?
అవసరమే రాజు. అసలు దేవా ఉద్దేశం ఏంటో నీకు అర్థం కాలేదు.
ఇందులో అర్థం కాకపోవటానికి ఏముంది శశి? ఇప్పుడు మనం ఉండటానికి ఆ గుహ తప్ప వేరొక చోటు లేదని దేవా చెప్తున్నాడు. అంతేనా దేవా? అంతే రాజు. ఈ వరద ప్రవాహం ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. నా అంచనా ప్రకారం ఒక వారం రోజులైనా ఈ వరద ప్రవాహం ఉంటుంది. అప్పటి వరకు మనం ఆ గుహలో ఉండటమే మంచిదని నా అభిప్రాయం. మీరందరూ ఏమంటారు?
అనడానికి ఏముంది, చెప్పడానికి ఏముంది, మరో మార్గం కూడా లేదు కదా. అందరం కలిసి ఆ గుహ దగ్గరికే వెళ్దాం, అక్కడే ఉందాం. అవును, వెళ్తురున్నప్పుడు వెళ్తేనే బావుంటుంది. ఆ గుహ ఎలా ఉందో కూడా తెలుస్తుంది, అక్కడ మనం ఉండగలమో లేదో కూడా తెలుస్తుంది. అయితే ఇంకే, పదండి, అందరం కలిసి ఆ గుహ దగ్గరికి వెళ్దాం అని అన్ని పక్షులు మాట్లాడుకుని కొండ మీదున్న గుహ దగ్గరికి వచ్చాయి. గుహ ముందు నిలబడి ఆ గుహని చూస్తున్నాయి. గుహలో ముందు ఎండిన గడ్డి, విరిగిన కట్టెలు, చెత్తా చెదారం కనిపించాయి. గుహ ముందే ఇంత చెత్తా చెదారం ఉందంటే లోపలింకెంత దారుణంగా ఉందో అని రాణి అనగానే శశి పావురానికి చాలా కోపం వచ్చింది. ఎన్నోరేది, ఒక్క మాట కూడా మంచి మాట రాదా? ఎప్పుడు చూడు అపశకునం మాటలే మాట్లాడుతున్నా. ఈ మధ్య రాణికి నోటి దురుసు ఎక్కువైందిలే. నోటికి ఎంత మాటొస్తే అంత మాట అంటోంది. ఆ మాట అనడం వల్ల ఏం జరుగుతుందో, ఎవరు బాధపడతారో అని కొంచెం కూడా ఆలోచించటం లేదు. మనకు రాణి గురించి తెలిసిందే కదా, దాని గురించి మాట్లాడుకోవటం శుద్ధ దండగ.
రాణి అన్న మాటలో తప్పే ఉంది. ఈ గుహ ఎప్పటిదో, అసలు గుహ లోపల ఎలా ఉందో కూడా తెలీదు.
దేవాగ్రద్దకి చాలా కోపం వచ్చింది.
ఇలా మాట్లాడుకుంటూ మన గుహ ముందే ఉందామా, లోపలికెళ్ళి మనం ఉండటానికి కావలసిన ఏర్పాట్లు చేసుకుందామా, చెప్పండి
అని కోపంగా అనడంతో ఇతర పక్షులు కూడా ఏం మాట్లాడలేకపోయాయి.
నేను గుహలోకి వెళ్తున్నాను, నాతో పాటు వచ్చేది ఎవరు?
నేను వస్తాను. నేను నేను అంటూ మీరు వెళ్ళిన తర్వాత నేను రాకుండా ఉంటానా? నేను కూడా తప్పకుండా వస్తాను. మీరందరు గుహలోకి వెళ్తుంటే నేను మాత్రం ఇక్కడ కాపలా ఉండాలా ఏంటి? నేను కూడా వస్తాను.
అవును రాణి, నువ్విక్కడే కాపలా ఉండు. ఈ గుహ ఎలా ఉందో మనకు తెలీదు. ఇందులో ఏమైనా క్రూరమైన జంతువులున్నాయో కూడా తెలీదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా.
సరే దేవా, నేనిక్కడే కాపలా ఉంటాను, మీరు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటూ లోపలికి వెళ్ళండి. దేవా, గుహ మొత్తం చీకటిగా ఉంటుంది కదా, లోపలెలా ఉందో మనకు కనిపించాలంటే మనకు మండుతున్న కాగడా కావాలి. అదెలా సాధ్యం శశి? మనసుంటే మార్గం ఉంటుంది మీనా. నీకు మనసుంది కదా, ఆ మార్గమేదో చూడు మరి.
వాదించుకోవడం పక్కన పెట్టి కాగడా వెలిగించే పనిని చూడండి.
రాణి పిచ్చుక గట్టిగా బలంగా ఉన్న రెండు కర్రలను తీసుకుని ఎండుగడ్డి కట్టింది. ఒక రాయితో మరొక రాయిని రాపిడి చేసి మంట పుట్టించింది. అలా కాగడాని రాణి పిచ్చుక తయారు చేసింది. మండుతున్న ఆ కాగడాని పట్టుకుంది.
రాణి, ఆ కాగడా ఇలా ఇవ్వు.
రాణి అలాగే గుహలోకి వెళ్తుందిలే దేవా. నేనా ఈ కాగడా పట్టుకుని ముందుగా గుహలోకి నేను వెళ్ళాలా? అవును రాణి, ఎలాగూ మండుతున్న కాగడా పట్టుకున్నావు కదా, అలాగే నెమ్మది నెమ్మదిగా గుహలోకి పద, నీ వెనకే మేమంతా వస్తాం. అమ్మో, నా వల్ల కాదు శశి, మన దేవాగ్రద్ద వెళ్తాళ్లే.
ఖచ్చితంగా వెళ్తాను, ఆ కాగడా ఇలా ఇవ్వు.
రాణి పిచ్చుక కాగడానిచ్చింది. దేవాగ్రద్ద ఆ కాగడాని పట్టుకుని గుహలోకి ముందుగా వెళ్తూ ఉంటుంది. తన వెనకాలే మిగతా పక్షులు కూడా ఒకదాని తర్వాత ఒకటి గుహలోకి వెళ్తూ ఉంటాయి. గుహలో అక్కడక్కడా ఎముకలు పుర్రెలు కనిపిస్తూ ఉంటాయి. అన్ని పక్షులు భయం భయంగా ముందుకు వెళ్తున్నాయి.
జాగ్రత్తగా సౌండ్ చేయకుండా రండి. వీటిని చూస్తుంటే ఈ గుహలో ఏదో భయంకరమైన జంతువో రాకాసో ఉన్నట్టుంది. బహుశా అది కడుపు నిండా తిని ఇప్పుడు పడుకునుండొచ్చు. సౌండ్ చేయకుండా మనం లోపలికి వెళ్ళాలి.
అలా గుహలో కొంచెం దూరం వెళ్ళగానే పడుకుని ఉన్న పెద్ద నల్లని పాము కనిపించింది. పక్షులన్నీ ఆగిపోయాయి. భయం భయంగా పామును చూస్తూ ఉంటాయి. దేవా, ఇంకా లోపలికి వద్దు, ఆ పాము లేవకముందే మనం వెళ్ళిపోదాం. అవును దేవా, ఇంత పెద్ద భయంకరమైన పాముని నేనింతవరకు ఈ అడవిలో చూడలేదు. అది కళ్ళు తెరిచి మనల్ని చూసిందంటే వామ్మో, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇక్కడి నుంచి వెళ్దాం దేవా. వర్షానికి తట్టుకుని వరద ముంపు నుంచి అతి కష్టం మీద మన ప్రాణాలను కాపాడుకున్నది ఈ భయంకరమైన పాముకి ఇవ్వడానికి కాదుగా. పద దేవా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఆవేశపడకండి, మనం దానిని ఏం చేయనంత వరకు మనకేం కాదు.
అలా కాదు దేవా.
ఎవరు ఏం మాట్లాడకండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను.
నాకు నమ్మకం లేదు దేవా, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
పిచ్చి పట్టిందా రాణి? అయినా మనం ఈ గుహలో ఉండటానికి వచ్చాం. ఈ పామును చూసి భయపడి పారిపోతే ఎలా చెప్పు? మనమే ఈ పాముని బయటికి పంపించి ఇదే గుహలో నివాసం ఉందాం.
మనం చాలా ప్రమాదంలో ఉన్నాం దేవా, నీకది అర్థం కావటం లేదనుకుంటా అని పక్షులన్నీ మాట్లాడుకుంటూ ఉండగా పాము కళ్ళు తెరిచి పెద్దగా పడగ విప్పి బుసలు కొడుతుంది. పక్షులన్నీ భయపడతాయి.
ఆహా, ఈరోజు నా అదృష్టం బావుంది. వేటకెళ్లాల్సిన పని లేకుండానే కడుపు నిండా ఆహారం దొరికింది
అని పెద్ద పాము తన తలని దేవాగ్రద్ద తల దగ్గర పెట్టి చూస్తుంది.
మీరంతా పారిపోండి, నేను చనిపోయినా పర్వాలేదు. ఇది నేనుంటున్న గుహ మాయా గుహ. మీకు కనిపించేదంతా నిజం కాదు. నేనొక మాయాశక్తులు కలిగిన అతి భయంకరమైన పాముని.
రాణి, అందరినీ తీసుకుని బయటికి వెళ్ళు.
మరి నువ్వు?
నా గురించి ఆలోచించొద్దు, ముందు అందరినీ తీసుకుని ఈ గుహలో నుంచి వెళ్ళిపో రాణి.
పెద్ద పాము రాణి పిచ్చుకను చూస్తూ,
ఇదేంటి ఈ రాణి ఇంత చిన్నగా ఉంది?
ఉడత కూడా నాలాగే చిన్నగా ఉంటుంది, కానీ ఆ శ్రీరాముడికి సహాయం చేసింది.
అంటే నా నుంచి వీళ్ళందరినీ కాపాడతావా?
ఖచ్చితంగా కాపాడతాను అని రాణి పిచ్చుక మిగతా పక్షులను తీసుకుని అక్కడి నుంచి గుహ ముఖద్వారం వైపు వెళ్తూ ఉంటుంది. పెద్ద పాము భయంకరంగా నవ్వింది. అంతే, గుహలో రాళ్లతో గోడ ఏర్పడింది. పక్షులన్నీ ఆశ్చర్యపోయాయి. పెద్ద పాము పక్షుల దగ్గరికి వచ్చింది. పక్షులన్నీ భయంతో పెద్ద పామును చూస్తూ ఉంటాయి.
నీ వాళ్ళని ఇప్పుడెలా కాపాడతావు రాణి?
రాణి పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది. నువ్వు నాగరాజువో నాగరాణివో తెలియదు, కానీ నన్ను మాత్రం వదిలిపెట్టు. నీతో ఛాలెంజ్ చేసింది రాణి పిచ్చుక కాబట్టి నువ్వు తననేమైనా చేసుకో. శశి, మరీ ఇంత స్వార్థం పనికిరాదు.
సరే శశి, నిన్ను వదిలిపెడతాను, నువ్వు వెళ్ళిపో.
శశి పౌరం చాలా సంతోషపడింది. కాని రాళ్ల గోడ అడ్డుగా ఉందనే విషయాన్ని మర్చిపోయింది. అయోమయంగా రాళ్ల గోడను చూస్తూ ఉంది. పెద్ద పాము భయంకరంగా నవ్వుతుంది. ఆ నవ్వుకి గుహ మొత్తం షేకైంది. పక్షులలో మరింత భయం మొదలైంది. అన్ని పక్షులు కలిసి దేవాగ్రద్దని తిట్టడం మొదలుపెట్టాయి. తన మాట వినడం వల్లే తమ ప్రాణాల మీదకు వచ్చిందని చాలా దారుణమైన మాటలన్నారు.
వెళ్ళు శశి, నిన్ను ప్రాణాలతో వదిలిపెడుతున్నాను, వెళ్ళు.
ఈ రాళ్ల గోడ అడ్డుని తొలగించండి.
ఆ ఒక్కటి అడక్కు, నీకు మరో అవకాశం ఇస్తున్నాను శశి. నువ్వు నీ వాళ్ళందరినీ కాపాడుకుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
నువ్వు తీసుకెళ్లలేవని ఆ విషనాగిని అలా మాట్లాడుతుంది శశి.
విషనాగా, నేను నీకు ఆహారం అవుతాను, ఆ పక్షులను వదిలిపెట్టు.
దేవా, ఎంత బతిమాలినా ఆ విషనాగిని మనల్ని వదిలిపెట్టదు. మనం మన బలగాన్ని తెలివిని వాడి రాళ్లగోడని బద్దలు కొడదాం.
హహహ, ఇది నా మాయా గుహరాణి. నా మాయాశక్తులను బద్దలు కొట్టడం అంటే అంత తేలిక కాదు. నీకొక మాయాశక్తి కావాలి. అది ఈ గుహ నుంచి నీకు రావాలంటే అదిగో అలా గుహ గోడకి చూడు.
పక్షులన్నీ అటువైపు చూశాయి. ఇటుక పట్టే ఆకారంలో ఖాళీగా ఉంటుంది.
ఆ ఖాళీగా ఉన్న చోట ఒక ఇటుకని పెట్టాలి. ఆ ఇటుక ఈ గుహలో ఎక్కడో ఉంది. దాన్ని వెతికి పట్టుకుని అక్కడ పెడితే నీకు మాయాశక్తి వస్తుంది, నా శక్తి పోతుంది. అప్పుడు నువ్వు చెప్పినట్టు నేను వింటాను
అని చెబుతూ రాణి పిచ్చుకను చూసింది. అప్పుడు ఆ ఇటుక రాణి పిచ్చుక పక్కనే ఉంటుంది. పక్షులన్నీ గుహలో ఇటుక కోసం వెతకడం మొదలుపెట్టాయి. ఎక్కడా ఇటుక దొరకలేదు. అప్పుడు రాణి పిచ్చుక పెద్ద పాము చూపును గుర్తు చేసుకుంది. అంతే, కిందికి తన పక్కకి చూసింది. ఇటుక కనిపించింది. పిచ్చుక తెలివిగా ఆ ఇటుకను తీసి అక్కడ పెట్టేసింది. అంతే, పిచ్చుకకి ఒక మాయా పవర్ వచ్చింది. రాళ్ల గోడ ముక్కలైపోయింది. పెద్ద పాము చిన్న పాములా మారింది. పక్షులన్నీ సంతోషపడ్డాయి. తనకొచ్చిన మాయాశక్తులతో గుహలో కమ్మని భోజనం ఏర్పాటు చేసింది రాణి పిచ్చుక. ఇక అప్పట్నుంచి నాగిని పక్షులు చెప్పే పనులు చేస్తూ వాళ్లతో బుద్ధిగా.
ఏమి మిల్కీ, మనం రేడియో వినే సమయం అయింది, అందరూ త్వరగా రండి. వస్తున్నానే రాణి, రేడియో వింటూ తినడానికి స్నాక్స్ చేశా, ఆగు తీసుకొస్తున్నాను అని తన ఇంట్లో నుంచి మిల్కీ గట్టిగా చెప్పింది. అలా కాసేపటికి పక్షులన్నీ రేడియో ఆన్ చేసి దాని చుట్టూ కూర్చుని వార్తలు వింటూ ఉంటాయి. ఆకాశవాణి, ఇప్పుడే అందిన వార్త. అడవిలో కొన్ని ప్రాంతాలలో తొలకరి జల్లులు కురుస్తున్నట్టు సమాచారం. అలాగే భారీగా తుఫాను వచ్చే అవకాశం కూడా ఉంది. అది విన్న పక్షులన్నీ భయంతో,
చూసారా, తొలకరి జల్లులంట, భారీ తుఫానంట. అమ్మో, మన అడవిలో తుఫానొస్తే మనకు చాలా కష్టం. అసలే నాకు చిన్న చిన్న పిల్లలున్నారు.
రాజు, అలా ఏం జరగదులే, నువ్వు భయపడుతూ మమ్మల్ని భయపెట్టకు.
తలుచుకుంటేనే భయం వేస్తుంది స్మైలీ.
అందరూ ధైర్యంగా ఉండండి, ఏం కాదు, ఏమైనా సమస్యలొచ్చినా అందరం కలిసే ఎదుర్కొందాం అని వాళ్లల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ భయపడుతూ ఉంటాయి. అప్పుడే మొదలైంది భారీ తుఫాను.
అయ్యో, ఏదైతే వద్దనుకున్నామో అదే వస్తుంది. పక్షులన్నీ తమ తమ పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోండి
అని గట్టిగట్టిగా అరుస్తూ చెబుతుంది. తుఫాను మరింత ఎక్కువైంది. పక్షుల ఇళ్లన్నీ పడిపోయాయి. కొన్ని పక్షుల పిల్లలైతే గాలికి కొట్టుకుపోయాయి కూడా. దేవుడా, నా పిల్లలు కొట్టుకుపోతున్న ఈ తుఫానికి ఎవరైనా కాపాడండి అని బోరున ఏడుస్తూ ఉంటుంది. మిగిలిన పక్షులు తమ తమ పిల్లల్ని కాపాడుకుంటూ ఉన్నాయి, కానీ లాభం లేదు. మరికొన్ని పక్షి పిల్లలు కూడా గాలికి కొట్టుకుపోతున్నాయి. అలా కాసేపటికి తుఫాను ఆగింది. ఆగిన తర్వాత అడవి అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. చెట్లకి ఆకులు మిగల్లేదు. కొన్ని గాలికి విరిగి నేలపై పడ్డాయి. అవన్నీ చూసిన పక్షులు బాధ భయంతో ఒక్కచోటికి చేరుకున్నాయి. అయ్యో దేవుడా, మా పిల్లలన్నీ గాలికి కొట్టుకుపోయాయి. ఈ తుఫాన్ ఎంత భయంకరంగా ఉంది. మిల్కీ కాకి తలదించుకుని,
నేనెంత జాగ్రత్తగా ఉన్నా నా కొన్ని పిల్లల్ని కాపాడుకోలేకపోయాను. ఇలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు రాణి.
స్మైలీ కొంగ కళ్లల్లో నీళ్లతో, మనమంతా కలిసి బతుకుతున్నామని ఆ దేవుడు కోపం వచ్చినట్టుంది. అందుకే మనకి ఇలాంటి ఇబ్బందులు బాధలు పెడుతున్నాడు. అలా ప్రతి పక్షి ఒకరినొకరు చూస్తూ తమ తమ కోల్పోయిన పిల్లల జ్ఞాపకాలతో బాధపడుతూ ఉంటాయి. ఉదయమైంది. తుఫాను మెల్లిమెల్లిగా తగ్గింది.
ఇప్పుడు మనం బాధపడి ఏవీ సాధించలేం. ఇప్పుడు మనకున్న ఒకే ఒక్క మార్గం అందరం కలిసి మళ్లీ ఇల్లు కట్టుకోవడమే.
నిజమే, పదండి, ఒకరికొకరం సాయం చేసుకుని కొత్త ఇల్లు కట్టుకుందాం అంది రాణి పిచ్చుక. మళ్లీ అన్ని పక్షులు కలిసి ఇళ్లు కట్టడం మొదలుపెట్టాయి. అలా సాయంత్రమైంది. ఇళ్లు సగం మాత్రమే పూర్తయ్యాయి. ఇవాల్టికెలాగోలా పడుకుందాం, మళ్లీ ఉదయాన్నే లేచి మిగిలిన ఇళ్లు కూడా కట్టుకుందాం. అవును స్మైలీ, రాత్రి కూడా సరిగ్గా నిద్రలేదు. ఏదైనా పళ్ళుంటే తిని పడుకుందాం. అన్నీ కలిసి తమ దగ్గరున్న పళ్లతో ఆకలి తీర్చుకున్నాయి. ఇవాళ ఒక్కరోజు ఎలాగోలా ఇక్కడే ఏదో ఒక చోట పడుకుంటే రేపు ఇల్లు పూర్తి చేయొచ్చు అని అందరూ కలిసిమెలిసి మాట్లాడుకుంటూ పడుకున్నారు. అప్పుడు మొదలైంది మళ్లీ పెద్ద తుఫాను. ఒకటే గాలి. గాలి మొత్తం ఒక్కసారిగా విజృంభించింది. అడవి మొత్తం మళ్లీ గాలికి వణుకుతోంది. అమ్మో, మళ్లీ పెద్ద తుఫాను మొదలైంది. అందరు పిల్లల్ని జాగ్రత్తగా గట్టిగా పట్టుకోండి. మిల్కీ, స్మైలీ, రాజు అందరూ శ్రద్ధగా ఉండండి.
పిల్లల్ని మళ్ళీ పోగొట్టుకోలేం. అలాగే రాణి, నువ్వు నీ మిగిలిన పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకో. అందరం ఒకే చోటుందాం, అప్పుడు మరింత జాగ్రత్తగా ఉండొచ్చు. పక్షులన్నీ ఒకచోట చేరాయి. ఏంటో ఈ తుఫాను అడవి మొత్తం కలకలం రేపుతోంది. ఉదయం మొత్తం కష్టపడి అందరం సగం సగం ఇళ్లు కట్టుకున్నాం. ఇప్పుడేమో ఆ ఇళ్లు కూడా పడిపోయాయి. చెట్లన్నీ విరిగి కింద పడ్డాయి.
మీనా, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఒక్కసారిగా పిల్లల్ని పోగొట్టుకున్నాం. అడవిలో చెట్లు విరిగాయి, మన ఇళ్ళు కూడా కూలిపోయాయి.
ఇప్పుడేం చేద్దాం చెప్పండి? మళ్ళీ ఇల్లు కట్టడం మొదలు పెడదామా? పిచ్చి స్మైలీ, మళ్ళీ తుఫాన్ రాదనుకుంటే ఎలా? నిన్న అలాగే తుఫాన్ రాదు అని ఇల్లు కట్టుకున్నాం. ఇవాళ మళ్ళీ తుఫాన్ వచ్చి అడవి మొత్తం నాశనం అయింది. దీనికి పరిష్కారం ఏంటి? ఇల్లు లేకుండా ఎన్ని రోజులని తుఫానికి భయపడి బయటుంటాం? మనమంటే అన్ని తట్టుకుంటాం, కానీ మన పిల్లలు ఇలా బయట ఉండలేరు కదా. ఉన్నా కూడా ఏ పామ వచ్చి తీసుకుపోతే మన పరిస్థితి ఏంటి?
మనందరం కలిసి దీనికి శాశ్వత పరిష్కారం కనుక్కోవాలి. లేకపోతే మనం చాలా కష్టాలు పడాల్సి వస్తుంది.
అలా అన్ని పక్షులు అదే తుఫాన్లో తమ పిల్లల్ని పట్టుకుని ఆలోచనలో పడ్డాయి. ఏ పక్షికి అర్థం కావడం లేదు. పక్షుల ముఖాల్లో అలసట, పిల్లల కోసం ఆరాటం, రాత్రి నిద్రలేని బాధ. కాని అందులోనూ ఆశ మిగిలింది. అదే ఆశతో చర్చలు మళ్లీ మొదలయ్యాయి. ఏదైనా చేసుకోవాలి. మనకి ఇప్పుడు గాలికి తట్టుకునే ఒక బలమైన నివాసం కావాలి.
కానీ మనకి గట్టి చెట్లు లేవు రాణి. చిన్న చిన్న చెట్లు మిగిలిపోయాయి, పెద్ద పెద్ద చెట్లన్నీ పడిపోయాయి. అయినా ఇప్పుడు ఆ చెట్ల మీద ఇళ్లు కట్టినా ఆ తుఫానికి ఖచ్చితంగా పడిపోతాయి. ఏదైనా ఆలోచించి మంచి సలహాలివ్వండి. నేను ఒక టైంలో ఇంజనీరింగ్ చేయాలనుకున్నాను, కానీ పక్షుల కళాశాలలు లేవుగా. లేదంటే ఇప్పటికి బీటెక్ చేసి తుఫానికి తట్టుకునే డిజైన్ ఇల్లు వేసేవాడిని.
స్మైలీ కొంగ నవ్వుతూ, ఓయ్ రాజు, నువ్వు బీటెక్కా? అంత బుద్ధుందా నీకు? సరిపోయారు మీరు మీ కామెడీలు. మన పిల్లలు వేదనలో ఉన్నప్పుడు మీరు జోకులేస్తారా? రాణి, ఏడవడం వల్ల తుఫాన్ ఆగదు. నవ్వుతూ ఫేస్ చేస్తే టైంపాస్ అయినట్టుంటుంది. ఒక ఐడియా ఉంది. మనం మట్టి కింద గుహ లాంటిది తవ్వుకోగలిగితే ఎలుకలు ఎలా ఉంటాయో మనం కూడా అలా ఒకసారి ట్రై చేద్దామా?
పిచ్చి పనులు చెప్తున్నావు మీనా. అయినా ఎలుకలా నేలలో ఉండమంటావా? అవన్నీ మన వల్ల కాదు. అవంటే భూమి లోపల ఉండగలుగుతాయి, మనం అలా ఉండలేం. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు ఇవ్వకుండా వేరే ఏమైనా చెప్పు.
కాని ఎలా?
చెట్లు మిగల్లేదు, మట్టిలో ఇంట్లో ఉండలేం.
అప్పుడొక్కసారిగా రాణి పిచ్చుకకు ఒక బలమైన ఆలోచన వచ్చింది. చెట్టు తొర్ర, అదే పరిష్కారం. మిల్కీ, రాజు, స్మైలీ, మనం చెట్టు తొర్రల్లో ఇల్లు కట్టుకుందాం. మనకి ఇప్పుడున్న ఏకైక శాశ్వతమైన నివాసం చెట్టు తొర్రలే. అవి బలంగా ఉంటాయి, గాలికి కూడా తట్టుకుంటాయి.
అవును రాణి, కొన్ని పెద్ద వృక్షాల తొర్రలు తుఫాన్లో కూడా నిలిచిపోయినట్టు నాకు గుర్తుంది. లోపల మిగిలిన ఖాళీలో మనం ఇల్లు కట్టుకోగలిగితే మన పిల్లలకు రక్షణ. ఆ ఆలోచన నాకు వచ్చింది, కానీ అందరూ ఒప్పుకుంటారా అని ఆగాను
అంది రాజుకాకి. అని వాళ్ళు మిగిలిన పక్షులకు కూడా చెప్తారు. మొదట కొంతమంది సందేహించినా అంతా అంగీకరిస్తారు. ఇంకేం ఆలస్యం, రేపట్నుంచి మన చెట్టు తొర్ర ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేద్దామా?
ఉదయం పక్షులన్నీ దగ్గర్లో పడిపోయిన పెద్ద పెద్ద చెట్ల మొద్దులను చూడటానికి వెళ్లారు. కొంత దూరం వెళ్ళాక వాళ్లకి కొన్ని పెద్ద పెద్ద చెట్ల మొద్దులు కనిపించాయి.
ఈ పెద్ద చెట్టు మొద్దు చాలా బాగుంది. ఇందులో తొర్ర చేసుకుని అందరం ఈ తుఫాన్లు పోయే వరకు ఇక్కడే ఉండొచ్చు. మీరేమంటారు?
అవును రాజు, నువ్వు చెప్పింది నిజం. పదండి, పనులు మొదలు పెడదాం. అలా పక్షులన్నీ కలిసి ఆ పెద్ద మొద్దుకు తొర్ర చేయటం మొదలుపెట్టాయి. రాత్రయింది. మళ్లీ అదే తుఫాన్, అదే భయం. కాని పక్షులన్నీ తమ పనులు ఆపలేదు. కొన్ని పక్షులు పిల్లల్ని పట్టుకుని ఉంటే మరికొన్ని పక్షులు చెట్టు మొద్దులో తొర్రం చేసుకున్నాయి. అలా ఆ రాత్రి గడిచింది. ఉదయమయ్యింది. చెట్టు తొర్ర రెడీ అయింది.
చూసావా రాణి, నువ్వు చెప్పిన చెట్టు తొర్ర ఐడియా మేమెలా పాటించామో?
అవునే రాణి, నాకీ చెట్టు తొర్ర ఈ తుఫానికి సురక్షితం అనిపిస్తోంది అని రాణి పిచ్చుక తెలివిని మెచ్చుకుని పొగడ్తలతో ముంచారు. ఆ రోజు నుండి పక్షులన్నీ కలిసికట్టుగా ఆ చెట్టు తొర్ర ఇంట్లో సంతోషంగా ఉంటున్నాయి. తుఫానొచ్చినా వాళ్ల చెట్టు తొర్ర ఇంటికి ఏమీ